చైత్రశుద్ధ పౌర్ణమి శ్రీ hanuman విజయోత్సవం అని, జయంతి కాదు అని మనలో ఎంతమందికి తెలుసు? hanuman విజయోత్సవం అంటే ఏంటి, దీని విశిష్టత ఏమిటి అనే విషయాన్ని ఈ కార్యక్రమంలో తెలుసుకుందాం. శ్రీరామునికి అత్యంత నమ్మకమైన బంటు హనుమంతుడు. శ్రీరాముడు సీతను ఎడబాసి మానసిక క్షోభను అనుభవిస్తూ సీత జాడ వెతుకుతున్న సమయంలో అడవిలో రామునికి హనుమంతునితో పరిచయం ఏర్పడింది. అలా ఏర్పడిన పరిచయం నాటి నుండి శ్రీరాముణ్ణి హనుమంతుడు విడిచి ఉండలేదు. రాముడే తన సర్వస్వంగా భావించిన వాయునందనుడు తన ప్రభువైన రాముని మాట ఏనాడూ జవదాటలేదు. హనుమంతుని సహాయంతో సీత జాడను వెతకడం, లంకేశ్వరునితో రాముడు పోరాటం చేయటానికై సముద్రంపై వారధి నిర్మాణంలోనూ, లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు సంజీవిని పర్వతాన్ని తెచ్చి ప్రాణాపాయం నుంచి రక్షించడంలోనూ, ఇలా ఎన్నో సందర్భాలలో హనుమంతుడు తన రాముని కొరకు నిర్విరామ కృషి చేశాడు. హనుమంతుని శరీరంలోని రోమరోమానికి తన రాముని స్మరణ తప్ప వేరే ఏదీ లేదని నిరూపించుకున్నాడు. తన హృదయాన్ని చీల్చి సీతారాములను చూపించాడు. ఇలా హనుమంతునికి రామునికి మధ్య ఎన్నో అన్యోన్యతలు కనబడతాయి. చివరికి రాముడు రావణుడితో యుద్ధం చేసి సీతను తీసుకుని అయోధ్యకు వచ్చి శ్రీరామ పట్టాభిషేకం అయిన తరువాత రాముడికి అనిపిస్తుందిట, హనుమంతుని అమోఘమైన సేవల కారణంగానే తన సీత తనకు తిరిగి దక్కిందని. అయోధ్య నగరంలో రాముని పట్టాభిషేకంతో ప్రజలు ఆనందంగా ఉండడం గ్రహించిన రాముడు, నాకు అన్ని వేళలా హనుమంతుడు సహాయంగా ఉన్నాడు అని, తన విజయం హనుమంతునికి సహకారం ఎంతగానో తోడ్పడింది అని రాముడు చైత్ర పౌర్ణమి రోజు హనుమంతుని ఘనమైన సన్మానం చేసి ఆలింగనం చేసుకున్నాడట. నాటి నుంచి ఆ రాజ్య ప్రజలు హనుమంతుడి ఘనతను దృష్టిలో పెట్టుకుని తమ రాజైన రాముడు ఆంజనేయుడికి ఏ చైత్ర పౌర్ణమి రోజైతే సన్మానం చేశాడో ప్రతి సంవత్సరం అదే చైత్ర పౌర్ణమి నాడు నాటి నుంచి నేటి వరకు ఘనంగా వేడుక జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఇదే hanuman విజయోత్సవం యొక్క ప్రత్యేకత.